సూపర్ మార్కెట్లో కొన్న మినీ రోలే. మనము క్రీమ్ బన్నులు చూసాము, క్రీమ్ కేకులు చూసాము, ఏదేదో క్రీములతో చూసాము. కానీ ఇది పప్రికా అంటే పచ్చిమిరపకాయలతో ఉండే మినీ రోలే, అంటే మినీ చీజ్ రోలు. అబ్బో, ఎప్పదీసి తిందాం. ఏయ్ ఏయ్ ఏయ్, కారం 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 కారం. ఆహా ఆహా, చీజ్ రోలు. అబ్బో, కారం చీజ్ రోలు బాగుల్లా చూసేదానికే కారం చూడు నిగనిగలాడుతా ఉంది. అమ్మో నాయన, గుంటూరు కారం లాగుందిరా దేవుడా. లోపలంతా ఇటాలియన్ చీజు. ఏయినా స్వామి రంగా. అబ్బో, రుచి అమోఘం స్వామి, అత్యద్భుతంగా ఉంది. బాగా ఘాటైన కారంతో, లోపల తీయ తీయని చీజ్ తోటి, లోపల ఇంకొక రకం చీజ్ ఉంది చూసారా. ఆహా, ఇంకొక రకమైన చీజు. అదేం చీజు? ఇంకో రంగు చీజు ఏదైతే అది. ఆహా, ఇది చూడు, స్వీట్ కంటే అమోఘంగా ఉందిరా దేవుడా. అబ్బో, ఇంటే భారతం వినాలి, తింటే గారెలు తినాలంటారు. అట్టనే తిని చెప్తా. అట్టనే వింటే భారతం వినాలి, తింటే ఈ కారం కారం చీజ్ తినాలి. భలే ఉందిరా స్వామి, అదిరిపోయింది. పిల్లకాయలకి స్నాక్గా కానీ ఇస్తే అతి అద్భుతంగా తింటారు. అదేందో కాదు, ఇదిగో ఇదిగో స్వామి, ఇదిగో మినీ రోలే. కాకపోతే డి ఉంది, పర్వాలేదు మనకెందుకు. ఏ క్వాలిటీ కాకుండా డి క్వాలిటీ ఉన్నా పర్వాలా. 100 గ్రాముల చీజు, అమోఘమైన చీజు. ఖచ్చితంగా జర్మనీకి వస్తే తినాల్సిన చీజు, సూపరు. కారాన్ని నాకేసేయచ్చు, అంత బాగుంది, సూపరు. సబ్స్క్రైబు.